అందరూ చెప్పండి నాతో ఈ మాట, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
ఏ భారం అని చెప్పండి, చెప్పాలి. ఏ భారం అది? పనుల భారం. పనుల భారం. ప్రియులారా, మనిషి ఆ, చాలా భారాలు కలిగి ఉన్నాడు, అనేకమైన భారము. మానవుడు మరి ఈ భారములన్నిటి చేత కూడా చాలా తలక్రిందులైపోతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ భారాల వల్ల వచ్చేటువంటి ఒత్తిడి మనిషిని ఆ, కృంగదీస్తూ ఉంటారు. ఈ భారముల వల్ల వచ్చేటువంటి ఒత్తిడి ప్రతి మనిషిని కూడా నలిచివేస్తూ ఉంటారు. దాని గురించి బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, పని ఉంది, పనుల భారం కూడా ఉంది. అయితే నీవు చేసేటువంటి ప్రతి పని కూడా, నువ్వు చేసేటువంటి ప్రతి పని భారము కూడా ఎవరికి అప్పగించాలట? వాక్యంలో రాయబడింది కదా, ఎవరి మీద ఉంచాలి?
యెహోవా మీద.
దేవుని మీద ఉంచాలని బైబిల్ చెప్తా ఉంది. పాస్టర్ గారు, దేవుని మీద ఉంచితే దేవుడైనా వచ్చి చేస్తాడా? ఈరోజు నాకు ఒక పని ఉంది, ఆ పని దేవుని మీద ఉంచుతానండి, దేవా ఈ పని చేసి పెట్టంటాను. మరి దేవుడు ఏమైనా దిగి వచ్చి ఆ పనిని చేసి పెడతాడా? లేక నా భారాన్ని తగ్గిస్తాడా? నా ఒత్తిడిని తగ్గిస్తాడా అని ప్రియులారా మనం ఆలోచించవచ్చు. అయితే ఇలాగ ఎన్నో ఆలోచనల చేత దేవుని బిడ్డలారా, మనము మనం కలిగి ఉన్నటువంటి పనుల ఒత్తిడి అంతా కూడా మనమే చేసుకోవడానికి మనం ప్రయాసపడుతూ ఉంటాం. మనమే కష్టించడానికి మనము ప్రయాసపడుతూ ఉంటాం. చాలా రకరకాల ప్రణాళికలు మనం వేసుకుంటాం.
రేపు ఉదయం లేచి ఫలాని చోటికి వెళ్ళాలి, ఫలాని పనికి వెళ్ళాలి, ఈ పని ఉంది అని మనము చాలా సమయాన్ని విభజించుకొని మనం ఏం చేస్తామంటే, ఈ టైం నుండి ఈ టైం వరకు ఇక్కడ పని చేయాలి, ఈ టైం నుండి ఈ టైం వరకు ఈ పెళ్లిలో ఉండాలి, ఈ టైం నుండి ఈ టైం వరకు ప్రయాణం చేయాలి, ఈ టైం నుండి ఈ టైం వరకు ఇంటికి చేరాలి, ఈ టైం నుండి ఈ టైం వరకు కూడా నిద్రపోవాలి అని అనేకమైన పనులను గురించి ప్రియులారా మనము ఆలోచిస్తూ ఉంటాం. యేసు ప్రభు అని చెప్పారు, మార్తమ్మతో అంటున్నారు కదా, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల చేత ఎలా ఉన్నావు అంటున్నాడు, తొందరపడుచు ఉన్నావు. ఏమంటున్నాడు చెప్పండి? తొందరపడుచు ఉన్నావు. మార్త కలిగి ఉన్నటువంటి పనులు యేసు ప్రభు వారికి తెలుసు. మార్త కలిగి ఉన్నటువంటి తొందరపాటు యేసు ప్రభు వారికి తెలుసు. అందుకే ప్రభువారు అంటున్నాడు, హృదయాలు ఎరిగినటువంటి దేవుడు, హృదయాన్ని తెలుసుకున్నటువంటి దేవుడు ప్రియులారా అంటున్నాడు, నీవు అనేకమైన పనులు, అనేకమైన పనులు. ఈ మాట మనం ఆలోచిస్తే నిజంగా మార్త అక్కడ చేస్తున్న పని ఏమిటంటే ఒక్కటే ఒక్కటే చేస్తూ ఉంది. యేసు ప్రభు వారికి ప్రియులారా మంచి ఆహారం సిద్ధం చేయాలని మార్తమ్మ చేస్తున్న పని ఏంటంటే వంటగదిలో ఉండి చాలా ఆ యాతన పడుతూ ఉంది, చాలా శ్రమ పడుతూ ఉంది, చాలా ఆ రుచిగా ప్రభువారు వాటిని భుజించాలని కష్టపడుతూ ఉంది. అయితే యేసు ప్రభు వారు అంటున్నారు, ఏమంటున్నారంటే నీవు అనేకమైన పనుల చేత, ఏమన్నారు ప్రభు వారు చెప్పండి? అనేకమైన పనుల చేత. మనకు అనిపిస్తుంది నేను చేస్తుంది ఒకే పని కదా, నేను చేస్తున్నటువంటిది ఒకే ఒక్క పని కదా, అది కూడా ప్రభువారిని సంతృష్టిపరచడానికే కదా, అది కూడా దేవాది దేవుణ్ణి ఆ ఆయన ఆకలి తీర్చడానికే కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రియులారా, ప్రభు అంటున్నారు, ఏమంటున్నారంటే నీవు అనేకమైన పనులు ఆ తొందరపాటుతో చేస్తావు, అనేకమైన పనులను కలిగి నువ్వు ఒత్తిడితో నువ్వు జీవిస్తూ ఉన్నావు, అనేకమైన పనులను కలిగి నిద్ర లేకుండా నిన్ను నువ్వు ఆ భారం కలిగి పాడు చేసుకుంటూ ఉన్నావు. అందుకే అనేక సమయాల్లో నీ భారాన్ని నువ్వు కూడా మోసుకోలేనటువంటి పరిస్థితి నీకు ఏర్పడతావు. నీ భారాన్ని నువ్వు కూడా మోసుకోలేనటువంటి పరిస్థితి నువ్వు కలిగి ఉంటావు. కారణం ఏంటంటే అనేకమైన పనుల చేత, అనేకమైన పనుల ఒత్తిడి చేత నువ్వేమవుతున్నావంటే నలిగిపోతూ ఉన్నావు, తొందరపడుతూ ఉన్నావు. ఏమన్నాడు ప్రభు చెప్పండి? తొందరపడుతున్నాం, తొందరపడుతున్నాం అంటున్నారు. ఈ రోజున కూడా మానవ జీవితాల్లో దేవుని బిడ్డలారా చేసేది ఒక పనే కావచ్చు, కానీ ఆలోచనలో ఉన్నటువంటివి అనేకమైనటువంటి పనులు. మనం చేసేటువంటిది ఒక ఉద్యోగమే కావచ్చు, కానీ ఆలోచనలో ఉన్నటువంటివి ప్రియులారా అనేకమైనటువంటి పనులు అన్నమాట. మనం వెళ్ళింది ఒక పనికే వెళతామేమో కానీ ఆ పొలంలో ప్రియులారా ఆ ఒంగోని ఆ పొలంలో ప్రియులారా ఆ చేసేటువంటి పని మనం ఒక ప్రక్క చేస్తూనే ఉంటాం, కానీ అనేకమైన ఆలోచనలు అనేకమైనటువంటి పనుల మీద మన దృష్టి అంతా కూడా పనిచేస్తూ ఉండాలి. మన ఆలోచనలన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. ప్రియులారా నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ప్రభు వారు ఊరికే చెప్పలేదు, నువ్వు ఒక పనే చేస్తున్నావు అనుకుంటున్నావు కానీ అనేకమైన పనుల ఒత్తిడి నువ్వు కలిగి ఉన్నావు, తొందరపడిపోతున్నావు, తొందరపడిపోతున్నావు అని ప్రభు వారు అంటున్నారు. ఒక్కొక్కసారి ఆ మనం బాగా ఆలోచన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, ఆ స్టవ్ మీద ఆ పాత్ర పెడతాం, స్టవ్ వెలిగిస్తాం ప్రియులారా. అది టీ అనుకోండి, కాఫీ అనుకోండి, ఏదో ప్రియులారా చేస్తాం. ఈ లోపల ఏమవుతుందంటే మైండ్ లేకపోతే ఈ మనస్సు ఏమవుతుంది, వేరే పని మీదకి దృష్టి మరలుస్తుంది అనమాట. వేరే ఆలోచన వస్తుంది, వేరే తలంపు వస్తుంది. వెంటనే ఈ టీ గిన్నెని మర్చిపోతాం, ఈ స్టవ్ వెలుగుతుంది అనే విషయాన్ని మర్చిపోతాం. వెంటనే ఆ ఆ పని వేరే పని కూడా మనం చేసేద్దామని చెప్పి అని మనం ఏం చేస్తామంటే ఆ పని మీదకి వెళతాం. లేకపోతే అప్పుడే ఫోన్ వస్తుంది, వేరొక పని గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది, అప్పుడే ఎవరో వస్తారు, అది అక్కడే మండుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఏం జరుగుతుందో తెలుసా? అది అలాగ మరిగి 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 చివరికి ఆ ఏమవుతుంది, బరస్ట్ అయిపోద్ది. ఏమండి, బ్లాస్ట్ అయిపోతుంది. నేను జ్ఞాపకం చేస్తున్నా, చాలా ప్రమాదాలు, చాలా ఆ ప్రమాదాలు రావడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే అనేకమైనటువంటి పనుల చేత మనం తొందరపడమే, అనేకమైన పనుల చేత ప్రియులారా మనం కృంగిపోవడమే, అనేకమైన పనుల చేత. ఎప్పుడు కూడా ఒక పనిని మనము చేపట్టినప్పుడు, ఒక పనిని మనం చేస్తూ ఉన్నప్పుడు, ఒక పని గురించి ప్రియులారా మనము ధ్యాస కలిగి ఉన్నప్పుడు ఆ పని మీదనే మన దృష్టిని పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రియులారా, ఉదాహరణకి నేను డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను అనుకుందాం. ఆ కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆ కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎవరో ఆ పాత బెస్ట్ ఫ్రెండ్ ప్రియులారా ఫోన్ చేశాడు. మళ్ళీ ఒకవేళ ఫోన్ చేస్తాడో చేయడని చెప్పి ఆ డ్రైవింగ్ చేస్తూనే ఒకవేళ ఆ ఫోన్ ఆ చెవి దగ్గర పెట్టుకుని అలాగ మాట్లాడుకుంటూ వెళుతూ ఉన్నట్లయితే ఎక్కడో చోట గోతిలో పడుతుంది బండి, ఎక్కడో చోట ప్రమాదానికి గురవుతాయి. ఏదో ఒక రకంగా ప్రియులారా ప్రమాద ఆ స్థితిని ప్రియులారా మనం తప్పించుకోలేనటువంటి పరిస్థితులు మనం కొన్ని తెచ్చుకుంటాం. నేనంటాను, మన జీవితాల్లో మనం ఒక పనిని మనం చేస్తున్నప్పుడు ఆ పని మీద మనం దృష్టి పెట్టాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధి కూడా మనం వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రియులారా మనం కూర్చున్నప్పుడు, దేవుని మాటలు మనం వింటూ ఉన్నప్పుడు, దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనము ఆ పని మీద మనము ధ్యాస కలిగి ఉండాలి. ఆ పని మీద మనం దృష్టిని పెట్టాలి. ఆరాధన చేస్తున్నామంటే ఆరాధన మనం ఆరాధన వైపు మన దృష్టిని మళ్లించాలి. ఆరాధన చేస్తున్నప్పుడు ఆరాధనలో పిల్లలు మనం లీనమైపోవాలి, ఇమ్మర్స్ అయిపోవాలన్నమాట. ఎప్పుడైతే అలాగే మనం లీనమైపోతాం, ఎవరు వస్తున్నారు ఆరాధన, ఆరాధనలో ఎవరు కలుసుకుంటున్నారో లేదో, లేకపోతే ఎవరైనా వస్తున్నారేమో, ఎవరైనా నా పాట వింటున్నారేమో, ఎవరైనా నా నా ఆరాధన వింటున్నారేమో, ఇవన్నీ కూడా పక్కన పెట్టేయాలి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేయాలి. యేసు ప్రభువారు నువ్వు అంతే, ప్రభువారు నువ్వు, ప్రభువుకు చేసేటువంటి పని అది, ప్రభువుకు చేసేటువంటి సేవ అది, ప్రభువును ఘనపరిచేటువంటి విధానం అది, ప్రభువును మహిమపరిచేటువంటి విధానం అది, విధానం అది. ఎప్పుడు కూడా ఆ పనిలో ఎప్పుడైతే ప్రియులారా మనం నిమగ్నమై ఉంటామో, ధ్యానము కలిగి ఉంటామో, ఆ దేవుడు కూడా ఆ పనిని అంగీకరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.